అదృష్టం కూడా ఉండాలి ఆ మనిషికి.
థియేటర్లో ఒక్కడ మీదేనా సార్?
అది అన్నీ చెప్పలేమండి, అది విధిరాత, అదృష్టము ఆ టైంలో.
మిత్ర గారు.
Yes sir.
So trailer చాలా బాగుందండి.
Thank you.
So ఇందాక మనం ఫేవరెట్ హీరో టాపిక్ వచ్చింది కాబట్టి, లైక్ మీకు ఇన్స్పైరింగ్ చేసిన యాక్టర్స్ హీరో కానీ హీరోయిన్ కానీ ఎవరు ఉన్నారు?
Yes. I have always been a Junior N T R fan. అస్సలు తగ్గేదిలే ఆ విషయంలో. Because ఆ టా- ఆ లైన్ కోసం నేను చెప్పాను. Because నేను ఫస్ట్ ఇండస్ట్రీలో, తెలుగు ఇండస్ట్రీలో కాలు పెట్టిందే ఇన్స్పైర్ అయ్యి Junior N T R through. I have always been a crazy fan. అసలు ఏం డాన్సింగ్, ఏం ప్యాషన్, ఆయన పెట్టిన ప్రతిదీ నాకు అంటే ఏమంటారు దాన్ని, I have been the first day first show girl. అసలు స్టాల్లో కూర్చొని ఏ అని ఇలా ఇలా పిచ్చితనం చేశాను నేను. Because looking at him నాకు అడ్రినలిన్ రష్, ఎంగ్జైటీ, అమ్మో ఆయన్ని చూస్తున్నాను చూస్తున్నాను అన్నట్టు. From I think two thousand sixteen సెవెంటీనే నేను ఒక చిన్న ఇంటర్వ్యూలో చెప్పాను. నాకు అడిగేటప్పుడు మీకు ఎవరు ఇష్టం అంటే నేను చెప్పాను Junior N T R. The way he dance, the way he carry himself, ఆయన ఎలా అయితే ఆయన లైఫ్ జర్నీని ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఓకే, ఫర్ ఎనీ యాక్టర్ నేను చెప్తాను, ఇక్కడ నెపోటిజము లేకపోతే అవుటరిజం ఉండదు. ప్రతి మనిషి సొంతగా ఉండే స్థానాన్ని నిర్మించుకోవాలి. And actor does not get an audience because ఈ వాళ్ళు ఉన్న వాళ్ళ వల్ల ఉన్నారు, వాళ్ళ అస్తిత్వం బట్టియే వాళ్ళకి చూసే జనాలు వస్తారు. సో వాళ్ళు అది ర- చేయడం, అక్కడ దాకా రావడం అనేది ఇక్కడ లేదు. ఆ ఆ అదృష్టం లేదు అనుకుంటే అవ్వదు. అండ్ అలానే ఒకటికి అభిమాని అవడం అయితే ఇంకా పెద్ద విషయం. So I think Junior N T R is great, crazy, and I always be his fan life long.
Producer గారు,
All the best.
Producer గారు, Producer గారు,
ప్రొడ్యూసర్ గారు,
ఏ అందరు నా మీద పడుతున్నారు.
ఇటు సైడ్ సైడ్ ఇటు సైడ్ వినండి.
Thank you.
పదకొండు ఐఫోన్లు, పదకొండు లక్కీ నెంబర్లు, పదకొండు సినిమా అంటే ఏంటి?
Yes,
ఆ పదకొండు నెంబర్ ఏంటి అసలు? అటెన్షన్ కోసమేనా?
ఏం లేదు, అది కోఇన్సిడెన్స్. అలాగే మొన్న ఇన్సిడెంట్ జరిగింది దురదృష్టవశాత్తు. లెవెన్ ఇయర్స్ సీటోడు కూడా అదే, ఆయన ఒక్కడే మొత్తం ఇదైనా కూడా ఆయన ఒక్కడికే అటెన్షన్ కోసం అనేది కాదు, కోఇన్సిడెన్స్గా అదే లెవెన్ కుదిరింది మాకు.
ఆ. అంటే వాళ్ళ ఫ్యాన్స్ అంటే అటెన్షన్ కోసం అదంతా. ఉమ్.
ఇది ఏషియన్ సునీల్ గారు లెవెన్త్ అని వన్ మంత్ బ్యాకే చెప్పాడు. నేను ఫోర్త్ వేద్దాము, ట్వంటీ సెవెంత్ వేద్దాం, ట్వంటీ ఫోర్త్ వేద్దాం, లేదు లెవెన్త్ అన్నాడు ఆయన, అంతే.
అంటే ఇది పొలిటికల్ సెటర్ ఇది.
ఆయన అన్నాడని వేసాం అంతే. ఓ అది కూడా ఉందా?
ఆ, అదే అదే చెప్తుంది ఇది.
అయ్యా నాకు తెలియదు అది.
వైసీపీ పదకొండుది కదా, దాని గురించి అడుగుతుంది.
ఓ my God అన్న, అబ్బో ఇన్ని నెంబర్లు ఉన్నాయి, ఇన్ని ఫ్యాన్సీ ఉందంటే మనకు తెలియదు.
ఆ. ఆ.
ఆ ఫోన్ నెంబర్ కూడా లెవెన్ వచ్చింది చూడండి, మీకు ఇచ్చిన ఫోన్ నెంబర్ కూడా లెవెన్ ఉంది.
ఆ.
ప్రొడ్యూసర్ గారు ఇటండి.
చెప్పండి.
స్టేజ్ మీద చూస్తుంటే ఎవరు యూత్ ఎవరు ముసలోళ్ళు అర్థం కావట్లేదు.
Thank you.
అందరిలో కన్నా యూత్ మీరే కనిపిస్తున్నారు.
Yes,
ఏదైనా వార్డ్ అడిగితే ఆ వార్డ్ని క్లియర్ కట్గా చెప్తున్నారు. అసలు ఇలా చెప్పేటప్పుడు, ఇలాంటి వార్డ్స్ మీరు మాట్లాడేటప్పుడు మీ ఫ్యామిలీలో ఎవరైనా చూసి ఏంది నువ్వు స్టేజ్ మీద ఇట్లా మాట్లాడుతున్నావు అని ఏమైనా అడిగారా మిమ్మల్ని?
ఎవరు ఏమడగరండి, చూసి ఎంజాయ్ చేస్తారు అంతే. ఎవడి నేను ఒకడు ఒకరిని క్వశ్చన్ చేసే పరిస్థితి ఉండకూడదు. ఒక మనిషి హ్యాపీనెస్ ఇంకో మనిషి మీద డిపెండ్ అవ్వకూడదు. ఇండివిజువల్గా ఉండాలి, చూసి ఎంజాయ్ చేయటమే. ఎవడు ఫ్రీడమ్, ఎవరు ఎవరు ఫ్రీడమ్ వాడిది. Thank you.
Ready, thank you, thank you so much all the media. And Prasamani గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
చెక్.